హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే మీకోసం నేను హెల్దీ రెసిపీని అయితే చేసి చూపిస్తానండి. పునుగుల రెసిపీ అయితే చేసి చూపిస్తాను. రాగి పిండితో పునుగులు చేసి చూపిస్తానండి. దీనికోసం అయితే నేను ఒక కప్పు వరకు రాగి పిండి తీసేసుకున్నాను. హాఫ్ కప్పు వరకు గోధుమ పిండి తీసేసుకున్నానండి. గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండి అయినా వేసుకోవచ్చు. నేను హెల్దీగా చూపించడం కోసం అయితే మీకోసం నేను గోధుమ పిండితో చూపిస్తానండి. రాగి పిండి గోధుమ పిండితో ఇప్పుడు చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకుందాం. ఒక వెడల్పేట బేసిన్ లాంటిది ఇటువంటి తీసేసుకోండి, కలుపుకోవడానికి వీలుగా ఉంటుందండి. ఈ విధంగా వెడల్పుగా ఉన్నది తీసేసుకోవాలి. తీసేసుకొని ఇందులో ఈ ఒక కప్పు రాగి పిండిని వేసేసుకుందాం. గోధుమ పిండి వేసుకుంటాను హాఫ్ కప్పు వరకు. ఈ విధంగా హాఫ్ కప్ గోధుమ పిండి వేసేసుకొని ఇందులో మీడియం సైజు ఆనియన్ అండి, ఈ విధంగా సన్నగా తురిమేసుకొని వేసేసుకోండి. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర తురుము కొద్దిగా వేసేసుకుంటున్నాను. ఇందులోనే కరివేపాకు తురుమండి. పచ్చిమిరపకాయలు ఒక మూడులా తీసేసుకున్నాను, మీడియం సైజు. ఈ విధంగా సన్నగా తురిమేసుకున్నానండి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక టూ టేబుల్ స్పూన్ వరకు నువ్వులండి. నువ్వులు ఉంటే నువ్వులు కూడా వేసేసుకోండి, బాగుంటుందండి టేస్ట్ అయితే. ఒక టూ టేబుల్ స్పూన్ వరకు వేసేసుకుంటున్నాను. ఇందులో పెరుగండి, పెరుగుతో అయితే ఇప్పుడు ఇది కలిపేసుకోవాలి. ఒక కప్పు వరకు పెరుగు వేసుకుంటున్నాను. ఇంకా మీకు గట్టిగా ఉందనుకుంటే కొద్దిగా వాటర్ వేసి కలిపే కలిపేసుకోవచ్చండి. ఈ విధంగా పెరుగు వేసేసుకున్నాను. దీంట్లో కొద్దిగా సాల్ట్ అండి, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకోండి. ఈ విధంగా వేసేసుకొని మొత్తం కూడా కలిపేసుకుందాం. ఈ మొత్తం కూడా ఈ పెరుగు ఇవన్నీ మంచిగా కలిసేటట్టు కలిపేసుకోవాలండి. ఈ విధంగా కలిపేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసేసుకుందాం. ఈ విధంగా మొత్తం కలిసేటట్టు కలిపేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసేసుకుందాం అండి. ఈ విధంగా మనకి పునుగుల పిండి ఏ విధంగా కలిపేసుకుంటామో ఆ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ వేసేసుకొని మొత్తం కూడా ఈ విధంగా మొత్తం కలిసేటట్టు కలిపేసుకుందాం. ఎక్కడ ఉండాలి లేకుండా ఈ విధంగా కలిపేసుకోండి.
చూసారా, ఈ విధంగా అనుకుంటూ కలిపేసుకోవడం వల్ల మనకి ఉండలు ఉండవండి. ఈ విధంగా కలిపేసుకోవాలి. మనకి పిండి ఈ విధంగా ఉండాలండి, ఇంకా పలచగా ఉండకూడదు. మనకి పునుగులు ఈ విధంగా వేసేసుకోవాలి. ఈ విధంగా ఉంటేనే మనకి వీలుగా ఉంటుందండి పునుగులు వేసుకోవడానికి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వంట సోడా వేసేసుకుందాం. చిటికెడు వేసేసుకోండి. చూడండి, ఇంతే అండి. ఇవి వేసేసుకొని మొత్తాన్ని కూడా మరొకసారి కలిపేసుకుందాం. ఈ మొత్తం కూడా కలిసేటట్టు ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడు పునుగులను అయితే వేసేసుకుందాం అండి. ఈ పిండి మనకి నాన నానని అవసరం లేదండి, నానబెట్టవలసిన అవసరం లేదు. డైరెక్ట్గా మనం ఈ విధంగా కలిపేసుకొని వేసుకోవచ్చు. మనకి పిండి అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా చేసేసుకోవాలండి. నేనైతే ఒక కప్పు పెరుగు, ఒక కప్పు వాటర్ వేసేసుకున్నాను. కరెక్ట్గా అయితే సరిపోయిందండి. ఈ విధంగా చేసేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కూడా నేను వేడి చేసి ఉంచేసుకున్నాను. ఇప్పుడు వేయించుకుందామండి. చూడండి, ఆయిల్ కూడా వేడయిందండి. ఇప్పుడు పూర్తిగా ఇది సిమ్లో పెట్టేసుకొని వేసేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ అయితే మంచిగా వేడయింది. పూర్తిగా సిమ్లో ఉంచేసుకొని వేయించుకుందామండి. ఇది మరొక్కసారి ఈ విధంగా చేత్తో కలిపేసుకొని పునుగులను అయితే వేసేసుకుందాం. కొద్ది కొద్దిగా ఈ విధంగా తీసేసుకుంటూ వేసుకుందాం. ప్యాన్కి ఎన్ని సరిపోతాయి అన్నీ అయితే వేసేసుకోండి. ఈ విధంగా ప్యాన్కి సరిపడినన్ని వేసేసుకోవాలి. అన్నీ కూడా ఇదే విధంగా అండి, కొద్ది కొద్దిగా తీసుకుంటూ వేసేసుకోవాలి. ఈ విధంగా ప్యాన్కి సరిపడిన పునుగులు వేసేసుకొని ఇప్పుడు నేను సిమ్లో ఉంచేసుకున్నాను కదండి. ఇప్పుడు మీడియం టు హై ఫ్లేమ్ పెట్టేసుకుంటూ మంచి కలర్లో వేయించుకోవాలండి. కలర్ అయితే మనకు తెలియదు, కానీ నురగ ఆగిపోద్ది కదండి, అప్పుడైతే మనకు వేగిపోయినట్టే. ఇప్పుడు మీడియం టు హై ఫ్లేమ్ పెట్టేసుకుంటూ మంచిగా వేయించుకోవాలండి. ఈ విధంగా కలుపుకుంటూ మంచి కలర్లో వేయించుకుందాం. చూసారా, ఈ విధంగా అండి. చూడండి, వేగడం స్టార్ట్ అయిందండి మనకి. ఈ పచ్చిదనం లేకుండా మంచిగా వేగేటట్టు మీడియం టు హై ఫ్లేమ్ పెట్టేసుకుందాం. లోపల వరకు మంచిగా ఉడకాలండి మనకి. చూడండి, ఇంతవరకు మీడియంలో ఉంచేసుకున్నానండి. ఇప్పుడు హై ఫ్లేమ్ పెట్టేసుకుంటూ పూర్తిగా మంచిగా వేయించుకుందాం. లోపల వరకు మనకి పిండి ఉడికేంత వరకు వేయించుకోవాలండి. చూసారా, ఈ విధంగా ఉండేటప్పుడు హై ఫ్లేమ్ పెట్టేసుకోవాలి. రెండు వైపులు కూడా ఈ విధంగా తిప్పుకుంటూ వేయించుకోండి. చూడండి, మనకి రాగి పునుగులు అయితే రెడీ అయిపోయింది, వేగిపోయి కొద్దిగా మనకి నురగ కూడా తక్కువైంది చూసారా. ఈ విధంగా ఉండేటప్పుడు తీసేసుకోవాలి. చూడండి, మంచి క్రిస్పీగా వేగాయి. ఇప్పుడైతే తీసేసుకుందాం అండి. ఈ విధంగా ఉండేటప్పుడు తీసేసుకోవాలి.
చూడండి, ఇవైతే ప్లేట్లో వేసేసుకుందాం. ఈ మొత్తాన్ని కూడా ఈ విధంగా ప్లేట్లో వేసేసుకొని ఇంకొద్దిగా పిండి ఉందండి, అది కూడా సేమ్ ఇదే విధంగా మీడియం టు హై ఫ్లేమ్ పెట్టేసుకుంటూ ఈ విధంగా వేయించుకోవాలండి. మంచి క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలాగైతేనే లోపల వరకు మనకి పిండి ఉడికి మంచిగా వస్తాయండి క్రిస్పీగా. ఈ విధంగా వేయించుకుందాం. ఉండి చాలా టేస్టీగా ఉండే రాగి పిండితో చేసిన పునుగులు అయితే మనకి రెడీ అయిపోయింది. ఈ విధంగా అయితే చేసేసుకోండి. పిల్లల లంచ్ బాక్సుల్లోకైనా బ్రేక్ఫాస్ట్గా అయినా సరే ఈ విధంగా చేసేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉన్నాయండి. మంచిగా క్రిస్పీగా వేగాయి, కారం కారంగా పుల్ల పుల్లగా సూపర్గా ఉన్నాయి. నేను నువ్వులు కూడా వేసుకున్నాను కాబట్టి నువ్వులు కూడా మనం తినేటప్పుడు తగిలి నోటికి తగిలి మంచిగా ఉన్నాయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. నేను చెప్పే కంటే మీరు ఈ విధంగా ట్రై చేయండి, సూపర్గా ఉన్నాయి టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత బాగున్నాయి. చూడండి, మంచి క్రిస్పీగా వేగాయి చూసారా? ఈ విధంగా వేగి లోపల వరకు కూడా మంచిగా మనకు ఉడికాయి చూడండి. బయటని క్రిస్పీగా లోపల స్మూత్గా ఈ విధంగా అయితే ఉంటాయండి. చాలా బాగున్నాయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా వేడివేడిగా చేసి అయితే బ్రేక్ఫాస్ట్గా అయినా పిల్లలు టిఫిన్ బాక్స్లోకి అయినా సరే ఈ విధంగా చేసి పెట్టండి, చాలా బాగున్నాయండి. ఈ రాగి పిండి ఇంకా మనం వేసుకున్న గోధుమ పిండితో ఈ విధంగా అయితే చేసేసుకోండి, చాలా టేస్టీగా ఉన్నాయండి. ఈ రాగి పిండితో చేసిన పునుగుల రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.